ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ ప్రచోదయాతు. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధువులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరికీ, సనాతన హిందూ ధర్మ పరిరక్షకులకు, సంరక్షకులకు, జ్యోతిష అభిమానులకు స్వాగతం పలుకుతూ నూతన ఆంగ్ల సంవత్సరం ప్రారంభం అయిన తర్వాత జనవరి నెలలో ద్వితీయార్థంలో అనగా 16వ తారీఖు నుండి 1/2024 31/1/2024 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఆ యొక్క నరదృష్టి నివారణ కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని, ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క కాళభైరవుడు ఉంటాడు కనుక ఈ యొక్క పుష్యమాసంలో శుక్లపక్ష అష్టమి పూర్ణిమ సందర్భంగా శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామి వారి యొక్క ఆశీస్సులు అందరినీ చల్లగా చూడాలని, ఎవరైతే ఏ ఏ వృత్తులైతే చేస్తున్నారో విద్య, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ, రాజకీయ సేవా రంగాల్లో ఉండబడినటువంటి వారందరికీ కూడా సకల అష్టకష్టాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించాలని శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామివారిని అందరిపైన నరదృష్టి నివారణ కలగాలని నరదృష్టి నివారణ కాళభైరవ స్వామివారిని వేడుకుందాం. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో గురు సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, వృశ్చిక రాశిలో శుక్ర సంచార స్థితి, ధనస్సు రాశిలో కుజుడు మరియు బుధ సంచార స్థితి, మకర రాశిలో ఏడాది తర్వాత రవి సంచార స్థితి, కుంభరాశిలో శనైశ్వర స్వామివారు స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. 19వ తారీఖున శుక్ర భగవానుడు ధనుసు రాశిలోకి సంచార స్థితి ఈ విధంగా ఉంది. మేషరాశి వారికి ఈ రవి పుష్యార్క సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలో 4 పాదాలు, భరణి నక్షత్రంలో 4 పాదాలు, కృతికా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే మేషరాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. చు, చే, చో, లా, లీ, లు, లే, లో, ఆ అక్షరాల వారందరూ మేషరాశి జాతకులే. మేషరాశికి అధిపతి కుజుడు. వీరికి ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు మనం ఒకసారి సంపూర్ణంగా పరీక్షించినట్లయితే రాశిలోనే గురు సంచార స్థితి ఉండటం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో విలువలతో కూడిన జీవితాన్ని పొందాలి అనేటువంటి మీ కోరిక నెరవేరబోతుంది. కనుక తల్లిదండ్రుల మాటలు, గురువుల మాట వినడం వలన మీకు యోగదాయకమైనటువంటి మంచి పరిస్థితి. ఇది పుష్యమాసం అవడం, పూర్ణిమ, పునర్వసు పుష్యమి నక్షత్రము అందులో గురువారం రోజు రావడం వలన మీరు వీలైనంత వరకు ఆ రోజు ఉపవాసాన్ని స్వీకరింపజేయడం, పసుపు రంగు వస్త్రాలను ధరింపచేయడం, అలాగనే మీ ఇంటి ఈశాన్య దిగ్భాగంలో లేకపోతే తులసి కోట దగ్గర ఈ పసుపు రంగుతో కూడుకున్నటువంటి ఫలాలను భగవంతుడికి నైవేద్యంగా పెట్టడం, తెల్ల జిల్లేడు వృక్షం దగ్గర పసుపు రంగు పేపర్ పైన ఎరుపు రంగు పెన్ను చేత మీకు ఉండబడిన కోరికలను వ్రాసి తెల్ల జిల్లేడు యొక్క వృక్షానికి కట్టడం, అలాగనే తెల్ల జిల్లేడు వృక్షం దగ్గర పసుపు రంగులో ఒక దోషడు శనగపప్పును పోసి 16 రూపాయల నాణ్యములు కట్టి వృక్షానికి కట్టే ప్రయత్నం చేయండి. అలా మాకు కుదరలేదు అనుకుంటున్నట్లయితే ప్రవహించే నీటిలో సమర్పించండి. మాకు ప్రవహించే ప్రాంతం లేదండి అనుకున్నట్లయితే మీకు దగ్గర ఎక్కడైనటువంటి నవగ్రహాల దేవాలయం కానీ శివాలయం కానీ ఉన్నట్లయితే ఈ యొక్క పసుపు రంగు క్లాత్, శనగపప్పు, 16 రూపాయల నాణ్యములను ఆ గురుగారికి ఇచ్చి గురుగారి చుట్టూ 16 ప్రదక్షిణలు చేయండి. అది కూడా కుదరలేదు, బ్రాహ్మణుడు మనకు అందుబాటులోకి లేడు, శనగపప్పును నీటితో లేకుండా పంచామృతములతో కలిపి మహాదేవుడికి, శివుడికి రుద్రాభిషేకం చేసి ఈ పదార్థాన్ని తీసుకొని వెళ్ళి గోమాతకు సమర్పించండి. మీ యొక్క జాతకంలో ఉండబడినటువంటి గురు యోగ్యత దోషాలు తొలగిపోయి ఉన్నతమైన స్థాయికి మీరు ఎదుగుతారు అని చెప్పి గమనించాలి. ఆరవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న వాటికి ఆందోళన చెందొద్దు, అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. అష్టమంలో శుక్ర సంచార స్థితి ఉండడం వలన నూతనమైన వస్తువులు, బంగారు ఆభరణాలు, వస్త్రాలు క్రయ విక్రయాలలో స్వల్పమైన ఇబ్బందులు ఉండినను మీరు ఆందోళన చెందనక్కర్లేదు. భాగ్యస్థానంలో కుజ బుధ సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో భార్యాభర్తలు తీసుకునే నిర్ణయం వలన మీరు ఉన్నత స్థాయికి ఎదుగుతారని చెప్పి గమనించాలి. రాజ్యస్థానంలో రవి సంచార స్థితి ఉండడం వలన దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం, మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథి ఎందున మీరు తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు అని చెప్పి గమనించాలి. లాభస్థానంలో శని సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల, వ్యాపారాలలో ఓపిక, పట్టుదల, ధర్మమైన మార్గాన్ని ఎంచుకోగలగాలి. వ్యయంలో రాహు సంచార స్థితి ఉండడం వలన శత్రువులు పొంచి ఉన్నారు, తస్మాత్ జాగ్రత్త. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, వ్యవసాయ పనిచేసేటువంటి కార్యక్రమాలు ఆచరింపజేసేటువంటి వారందరికీ కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే మంచి కాలాన్ని ఉన్నప్పుడే సత్కర్మ చేవ సత్ఫలిత, దుష్కర్మ చేవ దుష్ఫలిత అన్నట్టుగా ఇప్పుడు మన మంచి పనులు, మంచి కార్యక్రమాలను, ఆధ్యాత్మికమైన జీవన విధానాన్ని మీరు ఏర్పరచుకోగలిగితే రాబోయే కాలం అంతా కూడా మీకు మంచి యుగం ఉందని చెప్పి గమనించాలి.